అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో మార్గశిర పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మార్గశిర మాసం కూడా విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి దేవతలందరికీ ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున పూజించడం వల్ల దేవతలందరూ సంతోషిస్తారు. ఈ రోజున ఆచారాల ప్రకారం పూజించడం వల్ల సుఖం, ఐశ్వర్యం, ఆరోగ్యం, మోక్షం లభిస్తాయి. ఉద్యోగుల సమస్యలు తీరాలంటే మార్గశిరమాసంలో ఇలా చేయడం మంచిది. ఇలా చేయడం వలన ఉద్యోగుల కష్టాలు గట్టెక్కుతాయి. డిసెంబర్ పదిహేను న మార్గశిర పూర్ణిమ. లక్ష్మీనారాయణను ఆ రోజు ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. ఆ రోజు ఉద్యోగులు ఈ మంత్రాలని పయించడం వలన వారి సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి పూజ చేయడం వలన విశేషమైన ఫలితాలు కనపడతాయి. లక్ష్మీనారాయణకి ఎంతో ప్రీతికరమైన మాసం ఈ మార్గశిర మాసం. మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు పూజ చేయడం వలన లక్ష్మీదేవి మంచి ఫలితాలను అందిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే అనేక పర్వదినాలను హిందువులు జరుపుతారు. విష్ణువుకు ఇష్టమైన ఈ నెలలో లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. శ్రీకృష్ణ భగవానుడు మాసాన మార్గశీర్షాహం అని అన్నారు. మార్గశీర్షమంటే ఎంతో శ్రేష్టమైనది అని అర్థం. కార్తికేయుడు, దత్తాత్రేయుడు, కాలభైరవుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే. తులసిమాలతో లక్ష్మీనారాయణుడును పూజించడం వలన మంచి ఫలితాలు కనబడతాయి. మార్గశిర మాసంలో గురువారం నాడు మహాలక్ష్మిని పూజించడం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఇక ఇది ఇలా ఉంటే చాలామంది ఉద్యోగులు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగుల సమస్యలు తీరాలంటే మార్గశిరమాసంలో ఇలా చేయడం మంచిది. ఇలా చేయడం వలన ఉద్యోగుల కష్టాలు గట్టెక్కుతాయి. డిసెంబర్ పదిహేను న మార్గశిర పూర్ణిమ. లక్ష్మీనారాయణను ఆ రోజు ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. ఆ రోజు ఉద్యోగులు ఈ మంత్రాలని పయించడం వలన వారి సమస్యలు తీరిపోతాయి. కష్టాల నుంచి గట్టెక్కొచ్చు. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. గృహ, రుణ సమస్యలుంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమల్ కమలాలియే ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః అని మార్గశిర పౌర్ణమి నాడు విష్ణువు ముందు చదువుకోవాలి. ఈ శ్లోకం చదివితే గృహంలో ఇబ్బందులు ఉన్నా లేదా పేదరికమున్నా తొలగిపోతాయి. మార్గశీర్ష పూర్ణిమ రోజున ఈ ప్రత్యేక మంత్రాన్ని జపిస్తే రుణ విముక్తి కలుగుతుంది. జీవితంలో, వృత్తిలో ఆటంకాలు ఉంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని మార్గశీర్ష పూర్ణిమ నాడు జపించాలి. ఈ రోజున శ్రీహరిని పూజిస్తే లక్ష్మీదేవి దయ కలుగుతుంది. జీవితంలో, వృత్తిలో ఆటంకాలు తొలగిపోతాయి. సంపద పెరగడం కోసం ఓం యక్షై కుబేరాయ వైశ్రవణాయ ధన్ ధాన్యాధిపతే అని ఈ మంత్రాన్ని పయించడం ద్వారా లక్ష్మీదేవితో పాటు కుబేరుడు కూడా ఆనందపడతాడు.
కుబేరుడి ఆశీస్సులు కలిగితే సంపద పెరుగుతుంది. మానసిక ఒత్తిడి కోసం ఓం ఐం క్లీం సోమాయ నమః అని మార్గశిర పూర్ణిమ నాడు రాత్రి చంద్రునికి నీళ్లు సమర్పిస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. అలా చేయడం వలన మానసిక ఒత్తిడి దూరం అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.